ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. కావున వాని ఎడల మీ ప్రేమను స్థిరపరచవలెనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. గంట కొట్టుట. తన పరిపాలన ప్రారంభంలోనే కోట శిఖరం మీద ఒక వెండి గంటను ఏర్పాటు చేశాడు ఒక రాజు. ఆ గంట యొక్క ఉద్దేశం ఏమిటంటే, తనకెప్పుడు సంతోషం కలిగినా ఆ సంతోషాన్ని ప్రజలందరూ తెలుసుకునేటట్టు ఆ గంటను మోగిస్తానని చెప్పాడు. ఆ వెండి గంట ఎప్పుడు మోగుతుందా, రాజుగారితో కలిసి సంతోషించాలని ప్రజలందరూ ఆ గంట ధ్వని కొరకు ఎదురు చూడసాగారు. కానీ ఆ గంట మోగబోయింది. రోజులు గడుస్తున్నాయి. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా మారాయి. కానీ ఏ ఒక్క రోజు రాజు ఆనందంగా ఉన్నాడన్న విషయాన్ని తెలిపే ఆ గంట మోగనే లేదు. కాలక్రమేణా రాజు వయసు మళ్ళీ ముసలివాడయ్యాడు. అతని తల నెరసింది. జీవితపు ఆఖరి క్షణాలలో తన కోటలో మరణ శయ్యపై చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న సమయములో ఆ దేశ పౌరులలో కొంతమంది రాజు కొరకు దుఃఖిస్తూ ఆయన చుట్టూ గుమిగూడారు. గడిచిపోయిన సంవత్సరాలన్నిటిలోనూ తాను తన పౌరుల చేత ఇంతగా ప్రేమించబడ్డానా అని రాజు గుర్తించాడు. చావబోతున్న ఆ రాజు లేచి వెండి గంటకు కట్టబడిన తాడును లాగాడు. గంట మోగింది. ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. ఆ రాజు భక్తిగల పౌరులున్నప్పటికీ వారి చేత ప్రేమించబడ్డానని అతడు తెలుసుకోకపోవటం వల్ల అతడు సంతోషించలేకపోయాడు. తన జీవితమంతా దుఃఖముతో వేదనతో గడిచిపోయింది. ఈరోజు ఆ చక్రవర్తి వలెనే అనేక మంది తాము ఇతరుల చేత ప్రేమించబడుతున్నాము అనే విషయము తెలియక కృంగిపోతున్నారు. చదవబడిన లేఖన భాగంలో అపోస్తులైన పౌలు పాపము చేసి మనలను గాయపరిచిన వానిని మనము ఎక్కువ కాలం దూరంగా పెట్టొద్దని చెబుతున్నాడు. అలా పెట్టుట ద్వారా అతడు ఇంకా దుఃఖములో మునిగిపోతాడు. ఇంతవరకు మీరు దూరంగా పెట్టిన శిక్షే చాలు అని చెప్తున్నాడు. మరలా ఒకసారి ఆ వచనాన్ని మననం చేసుకుందాం. 2 కొరింథీ 2:8. కావున వాని ఎడల మీ ప్రేమను స్థిరపరచవలెనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. అపోస్తలుడైన పౌలు బ్రతిమాలుతూ ఏం చెప్తున్నాడంటే, ఎవరినైతే అవాయిడ్ చేసామో, దూరంగా పెట్టామో, ఇక దూరంగా పెట్టిన కాలము చాలు, ఆ శిక్ష అతనికి ఎక్కువ, అతని పట్ల మీ ప్రేమను స్థిరపరచండి అని బ్రతిమాలుతూ ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటుండగా అనేక మంది మీ జీవిత భాగస్వామి పట్ల మీకున్న కోపముతో వారిని మీరు దూరం పెట్టుండొచ్చు. మీ తల్లిదండ్రుల పట్ల, నీ బిడ్డల పట్ల నీకు కలిగిన కోపం వల్ల నీవు వారిని దూరంగా పెట్టి వారితో మాట్లాడకుండా ఉండి ఉండొచ్చు. ఇంతవరకు నువ్వు వేసిన శిక్ష వారికి చాలు, ఇక మీదట నీ ప్రేమను స్థిరపరచమని ఈ వచనము ద్వారా మిమ్ములను బ్రతిమాలు కొనుచున్నాను. మీ ప్రేమను వెల్లడిపరచండి. ఆ విధంగా మీరు వారికి ఉపశమనాన్ని కలిగిస్తారు. ఒకే ఒక్క జీవితం, ఆ జీవితం కూడా వడివడిగా గడిచిపోతోంది కనుక మీరు దూరంగా పెట్టిన వ్యక్తుల పట్ల మీరు క్షమాపణ హృదయముతో వారిని చేరదీయండి. మీ ప్రేమపూర్వకమైన ఓ పలకరింపు, ఒక చిన్న ప్రోత్సాహకరమైన మాట ఓ వ్యక్తిని ప్రోత్సాహపరచొచ్చు, ఆదరించవచ్చు. కనుక చిన్న చిన్న ప్రోత్సాహాలను నిర్లక్ష్యం చేయకండి. దేవుని ప్రేమను బట్టి మీరు వారిని చేరదీయండి. యేసు ప్రభువారు కూడా తన ప్రేమను వెల్లడిపరిచాడు గనుకనే ఊరూరా వాడవాడలా ఆ ప్రభువుని ఆరాధిస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చూడండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఆయన ఎందుకు మరణించాడు? మన కోసం మరణించాడు. మరణము ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఈరోజు మీరు కూడా మీ ప్రేమను వెల్లడిపరచండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డలమైన మేము క్షమాపణ బుద్ధి కలిగి క్షమించే వారముగా ఉండి మా ప్రేమను వెల్లడిపరుస్తూ ఇతరులను సమకూర్చేవారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.